భారతదేశ స్వాతంత్రం తీసుకురావడంలో ఎందరో స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాలొడ్డి బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుండి స్వాతంత్రం తీసుకొచ్చారు. శ్రీమంతుల కుటుంబం నుండి పండిట్ జవహర్లాల్ నెహ్రూ భారతదేశం తొలి ప్రధానిగా పదహారు సంవత్సరాల కాలం నాలుగు సార్లు ప్రమాణ స్వీకారం చేసినారు. స్వాతంత్ర పోరాట ప్రభావం ప్రధాని హోదా పొందడానికి దోహదపడిందని చరిత్రకారుల వర్ణన. శ్రీమతి ఇందిరాగాంధీ పదిహేను సంవత్సరాల కాలం పాటు దేశ ప్రధానిగా నాలుగు సార్లు ప్రమాణ స్వీకారం చేసినారు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా పది సంవత్సరాల కాలం సేవలందించారు. అటల్ బిహారీ వాజ్పేయి భారతీయ జనతా పార్టీ నుండి తొలి ప్రధానిగా ఆరు సంవత్సరాల ఎనభై రోజులు దేశానికి ప్రధానిగా సేవ చేశారు. భారతీయ జనతా పార్టీ నుండి రెండవ ప్రధానిగా దేశానికి పదిహేనవ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ పది సంవత్సరాల కాలం దేశ ప్రధానిగా ప్రపంచంలో భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చారనే చరిత్ర తెలుపుతుంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయాలకు, సామాజిక ప్ర ప్రపంచ ఆర్థిక పరిస్థితుల్లో విదేశీ శక్తులను ఎదుర్కొంటూ టెర్రరిజాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తూ దేశ కీర్తిని రాజకీయ సామాజికగా ప్రతిష్టను గౌరవాన్ని పెంచిన మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని వార్తల ద్వారా తెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ నుండి మూడవసారి భారత ప్రధానిగా పగ్గాలు చేపట్టనున్నట్లు ఆ పార్టీలో మొదటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు.